This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two twenty four. నిజాలు ఏంటి సామ్రాట్ అంటూ చంద్రమౌళి తెలివి ప్రదర్శించాలని చూస్తాడు. ఇక ఆ క్షణం సామ్రాట్ అతను పెద్దవాడు అనేది వదిలేసి చంద్రమౌళి చెంప మీద నుంచి గట్టిగా కొడతాడు. ఆ ఫోర్స్కి వాడు వెళ్ళి కాస్త దూరంలో కింద పడితే అది చూసి గాయత్రి భయపడుతుంటుంది. వాడు చేసిన మరొక దుర్మార్గం గురించి తెలిసాక రాక్షసుల్లా మారిపోయిన సామ్రాట్ వాడి దగ్గరికి వచ్చి వాడి షర్ట్ కాలర్ పట్టుకొని పైకి లేపి వాడి మొహాన ఇంకొక పంచ్ ఇవ్వబోతుండగా, నన్ను కొట్టకు సామ్రాట్, ఉన్న విషయాలు చెప్తాను అంటూ భయపడుతుంటాడు. అయితే చెప్పు, ప్రభావతి గారు నీ భార్య కానప్పుడు, శక్తి నీ కూతురు కానప్పుడు వాళ్ళిద్దరూ నీ దగ్గర ఎందుకు ఉన్నారో అన్ని నిజాలు కక్కు. అబద్ధం చెప్పినట్టు ఉందో కొట్టడం కాదు చంపేస్తాను అంటూ ఆవేశపడతాడు సామ్రాట్. అన్ని నిజాలు చెప్తాను, నన్ను నమ్ము అంటాడు చంద్రమౌళి. అమ్మ బాబోయ్, నిజాలు అంటే కొంపదీసి ప్రభావతి తల్లిదండ్రుల్ని మేమే చంపామని చెప్తాడా ఏంటి అని గాయత్రి మనసులో అనుకుని కంగారు పడుతుంటుంది. ప్రభావతి తల్లి పేరు సత్యవతి, తండ్రి పేరు జనార్దన్. జనార్దన్ సత్యవతి గారి ఇంట్లో ఒకప్పుడు నేను గాయత్రి ఉద్యోగాలు చేసేవాళ్ళం అంటాడు చంద్రమౌళి. ఉద్యోగాలా? నీ చదువేంటో నాకు బాగా తెలుసు, ఏ ఉద్యోగం చేసేవాడివో చెప్పు అంటూ సీరియస్ అవుతాడు సామ్రాట్. గాయత్రికి చదువు ముక్క రాదు కాబట్టి భయంతో తడబడుతూ చూస్తుంటుంది. అది ఉద్యోగాలు అంటే జనార్దన్ గారికి నేను కార్ డ్రైవర్గా ఉండేవాణ్ణి, గాయత్రి ఇంట్లో పని మనిషిగా ఉండేది అని చెప్తాడు. వాళ్ళ బతుకుల గురించి బయటపడుతుంటే గాయత్రికి గిల్టీగా అనిపిస్తుంటుంది. వాళ్ళ బతుకులేంటో తెలుస్తున్న సామ్రాట్ వాళ్ళని ఇంకా కోపంగా చూస్తూ తర్వాత అని అడుగుతాడు. జనార్దన్ గారికి సత్యవతి గారికి గారాల బిడ్డ ప్రభావతి. ఆమె కాలేజీ చదువుకునే రోజుల్లో ఒక నిరుపేదవాణ్ణి ప్రేమించిందంట. అప్పటికి రాజకీయాల్లో పలుకుబడి ఉన్న జనార్దన్ గారికి కూతుర్ని ఎవరో పేదవాడికిచ్చి పెళ్లి చేయటం ఇష్టం లేక వాళ్ళ ప్రేమని ఒప్పుకోలేదు. దాంతో ప్రభావతి ఇంటి నుంచి వెళ్ళిపోయి ఆ ప్రేమించిన అతన్ని పెళ్లి చేసుకుంది.
కొన్నాళ్ళ తర్వాత జనార్దన్ సత్యవతి గారు వారి ఆస్తులు ప్రభావతి పేరు మీద వీలునామా రాసి కూతురు బయటికి వెళ్ళి ఎవరినో పెళ్లి చేసుకున్నందుకు ఆ అవమానం భరించలేక ఉరి వేసుకుని చనిపోయారు అని చెప్తాడు. అది విని సామ్రాట్ ఆశ్చర్యపోతూ, నువ్వు చెప్తున్నది నిజమేనా, లేదంటే ఇక్కడ కూడా ఏమైనా దాస్తున్నావా అని అడుగుతాడు. లేదు సామ్రాట్, అన్ని నిజాలు చెప్తున్నాను. కావాలి అంటే అప్పటి పేపర్లో వాళ్ళు ఉరి వేసుకుని చనిపోయినట్టుగా న్యూస్ కూడా ఉంటుంది. తర్వాత వెళ్ళి చూసుకో, అప్పుడైనా నమ్ముతావు అంటాడు చంద్రమౌళి. దాంతో సామ్రాట్ వాళ్ళ మాటలు నమ్ముతూ తర్వాత ఏం జరిగింది అని అడుగుతాడు. తల్లిదండ్రుల మరణ వార్త విన్న ప్రభావతి గారు ఇంటికి చేరుకున్నారు. తల్లిదండ్రుల్ని శవాలుగా చూసిన తనకి తన కారణంగానే తల్లిదండ్రులు చనిపోయారన్న మానసిక వేదనతో అప్పుడే తనకి పిచ్చి పట్టింది. జనార్దన్ గారి దంపతులు చనిపోవటం, ఈ ప్రభావతి గారికి పిచ్చి పట్టడం మేము అవకాశంగా తీసుకున్నాను. అప్పటికి గాయత్రి నేను ప్రేమలో ఉన్నాం కానీ మాకప్పటికి ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఆ క్షణాన పిచ్చి పట్టిన ప్రభావతి గారు నన్నే పెళ్లి చేసుకుందని, తన భర్తని నేనే అనని, కారు డ్రైవర్నైన ప్రభావతి గారు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకనే జనార్దన్ గారు చనిపోయారని పబ్లిక్ని నమ్మించాము. అప్పటికే ప్రభావతి గారు గర్భంతో ఉన్నారు. ఎలాగైనా ప్రభావతి గారి పేరు మీద ఉన్న ఆస్తులు దక్కించుకోవాలని ప్రభావతిని, శక్తిని ఇంట్లోనే పెట్టుకున్నాము. అప్పుడే ప్రభావతి గారి చేత ఆస్తులు రాయించుకుందాము అనుకుంటే మతి స్థిమితం లేని మనిషితో ఆస్తులు రాయించుకుంటే ఆ పత్రాలు చెల్లవు అని తెలిసింది. పైగా అవి తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు కాబట్టి ఆ ఆస్తులకి రక్తం పంచుకొని పుట్టిన బిడ్డలకు మాత్రమే హక్కులు ఉన్నట్టుగా జనార్దన్ గారు ముందే వీలునామా రాసి పెట్టారు. ఆ లెక్కన ఆస్తులు ప్రభావతి గారి తర్వాత శక్తికి చెందేటట్టుగా ఆ వీలునామా వర్తిస్తుందని లాయర్ ద్వారా తెలుసుకున్నాము. కానీ నేను ఆ వీలునామాని ధిక్కరిస్తూ నా భార్య ఆస్తులు నాకే దక్కుతాయి అన్నట్టుగా వాడుకోవటానికి సిద్ధమయ్యేసరికి శక్తి నా మీద కోర్టులో కేసు వేసింది. చివరికి ఇంత చేసినా ఆ ఆస్తులు మాకు చెందకుండా పోయాయి అని భయంగా చెప్తాడు.
చంద్రమౌళి మాటలు సామ్రాట్కి కాస్త నమ్మకంగా అనిపించి, మరి అసలు ప్రభావతి గారి భర్త ఎవరు, శక్తి ఎవరి కూతురు అని అడుగుతాడు. ఆ విషయం నిజంగా మాకు తెలియదు. జనార్దన్ గారు దంపతులు చనిపోయినప్పుడు ఒక్క ప్రభావతి గారు మాత్రమే వచ్చారు అని అంటాడు. రేయ్, ఇంత చేసిన వాడివి ప్రభావతి గారి భర్త గురించి తెలియకుండా ఎందుకుంటుంది, నిజం చెప్పు అంటూ కోప్పడతాడు సామ్రాట్. ఆ విషయం నిజంగానే వాళ్ళకు తెలియదు కాబట్టి మా పిల్లల మీద ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, ప్రభావతి గారి భర్త ఎవరో మాకు కూడా తెలీదు అంటాడు చంద్రమౌళి. అవును సామ్రాట్, మేం చెప్పేది నిజమే. అప్పుడు జనార్దన్ గారి ఇంట్లో కూతురు గురించి ఏమైనా గొడవలు జరిగినా అది నాలుగు గోడల మధ్య జరిగేవి కానీ ఏవి బయటకు రాకపోయేవి. దాంతో ప్రభావతి గారి భర్త ఎవరో మాకు ఇప్పటికీ తెలీదు అని చెప్తుంది గాయత్రి. ప్రభావతి గారి తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ప్రభావతి గారు వచ్చినప్పుడు తన వెంట తన భర్త రాలేదా అని అడుగుతాడు సామ్రాట్. రాలేదు. అసలు అతను ఎవరో, ఎందుకు రాలేదనేది అప్పటికే ప్రభావతి గారికి పిచ్చి పట్టింది కాబట్టి చెప్పే పరిస్థితిలో లేదు. అదే అవకాశంగా తీసుకొని ప్రభావతి భర్తను నేను అని జనాల్ని నమ్మించాను. అలా ప్రభావతి శక్తి మా దగ్గర ఉండిపోయారు. ఇంతకు మించి మాకేమీ తెలీదు అంటాడు చంద్రమౌళి. దుర్మార్గులారా, డబ్బు కోసం ప్రభావతి గారిని శక్తిని ఎంత మోసం చేశారు. ఛీ, మీలాంటి వాళ్ళతోనా నేను బిజినెస్ చేసింది అంటూ కోప్పడతాడు సామ్రాట్. ఏదో డబ్బు కోసం గడ్డి తినాలనుకున్నాం సామ్రాట్, ఉన్న నిజాలని నీకు చెప్పేశాను. ఇక మమ్మల్ని వదిలే, నీకు పుణ్యం ఉంటుంది అంటూ వేడుకుంటాడు చంద్రమౌళి. రేయ్, ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉందని ముందు ముందు తెలిసిందో ఇప్పుడు వదిలినా అప్పుడు చంపేస్తాను అని ఇంకా సామ్రాట్ చెయ్యి చంద్రమౌళి షర్ట్ కాలర్ మీద ఉండేసరికి వాడిని చేదరింపుగా వెనక్కి నెట్టి ఇద్దరినీ కోపంగా చూస్తూ సామ్రాట్ వెళ్ళిపోతాడు. అప్పటికి టైం ఉదయం ఎనిమిది అవుతుండగా పింకీ సోఫాలో కూర్చొని బొమ్మలతో ఆడుతుంటే ప్రభావతి గారు కూడా పింకీతో కలిసి చిన్న పిల్లలాగా ఆ బొమ్మలతో ఆడుతుంటుంది. వినోద్, చరిత రూమ్లో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటారు. శక్తి కిచెన్లో బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తూ, నేను లేచేసరికి సామ్రాట్ పక్కన కనిపించలేదు, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళినట్టు అని అనుకుంటుంది. పక్కన రంగమ్మ గిన్నెలు కడుగుతూ, ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. నువ్వు ఉదయమే వచ్చావు కదా రంగమ్మ, నీకు సామ్రాట్ కనిపించాడా అని అడుగుతుంది శక్తి. నేను వచ్చేసరికి సార్ కారు స్టార్ట్ చేసుకుని వెళ్తున్నారమ్మా అని చెప్తుంది రంగమ్మ.
అమ్మ శక్తి, కిచెన్లో పనైందా అంటూ రాజశ్రీ అక్కడికి వస్తుంది. అయిపోయిందా ఆంటీ, అన్నీ డైనింగ్ టేబుల్ మీద సెట్ చేస్తే అందరం టిఫిన్ చేయొచ్చు అని చెప్తుంది శక్తి. పింకీ ఇంకా వాళ్ళ అమ్మమ్మతో ఆడుతుంటే స్కూల్కి టైం అవుతుందని యూనిఫామ్ వేసుకోమని రెడీ అవ్వమని పైకి పంపించాను, వెళ్ళి తన సంగతి చూడమ్మా అంటుంది రాజశ్రీ. ఈ మధ్య తనకు తానే స్కూల్కి రెడీ అవుతుందిలే ఆంటీ, ఏం పర్వాలేదులేండి, యూనిఫామ్ వేసుకుని తనే వస్తుంది అని శక్తి అంటుండగా వినోద్ అక్కడికి వచ్చి, వదినా అన్నయ్య కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతాడు. ఎక్కడికి వెళ్ళాడో నాకు కూడా తెలియదు వినోద్, బహుశా ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఏదైనా ఉందా అని అడుగుతుంది శక్తి. అర్జెంట్ వర్క్ అంటూ ఏమీ లేదే అని అంటూ ఉండగా బయట సామ్రాట్ కార్ వచ్చిన సౌండ్ వినపడుతుంది. చంద్రమౌళి ఇంటి నుంచి వస్తున్న సామ్రాట్ కారు దిగగానే అప్పుడే విక్రమాదిత్య గారు జాగింగ్కి వెళ్ళి వస్తూ ఎదురవుతారు. మా అమ్మ అల్లుడు ఒకరికొకరు చూసుకుంటున్నారు కానీ ఎవ్వరూ మాట్లాడుకోవడం లేదు. సామ్రాట్ గురించి శక్తి చెప్పిన మాటల ప్రభావంతో విక్రమాదిత్య గారికి సామ్రాట్ మీద కాస్త కోపం తగ్గినా గర్వం మాత్రం తగ్గటం లేదనుకోవాలి. విక్రమాదిత్య గారు అలా గర్వంగా చూస్తూనే గేట్ తీసుకొని ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్తున్న మామ వైపు సామ్రాట్ చూసి తర్వాత చంద్రమౌళి చెప్పిన విషయాలు గుర్తొచ్చి అర్జెంటుగా వెళ్ళి శక్తికి ఈ విషయాలు చెప్పాలి అని అనుకొని లోపలికి వెళ్తుంటాడు. అదిగో మీ అన్నయ్య వస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు వెళ్ళి కనుక్కో వినోద్ అని అంటుంది శక్తి లోపలికి వస్తున్న సామ్రాట్ని విండోల నుంచి చూస్తూ. శక్తి అంటూ పిలుస్తూ సామ్రాట్ లోపలికొచ్చి దిగులుగా సోఫాలో కూర్చున్న ప్రభావతి గారి వైపు జాలిగా చూస్తుంటాడు. వినోద్ అక్కడికి వచ్చి ఎక్కడికి వెళ్ళావన్నయ్యా అని అడుగుతాడు. శక్తి ఎక్కడ ఉంది వినోద్ అని అడుగుతాడు సామ్రాట్. వస్తున్నాను అంటూ శక్తి అక్కడికి చేరుకునేసరికి శక్తితో పాటు రాజశ్రీ, చరిత కూడా అక్కడికి చేరుకుంటారు. శక్తి అంటూ ఆతృతగా సామ్రాట్ దగ్గరికి వెళ్తాడు. సామ్రాట్లో కనిపిస్తున్న ఆతృత చూసి శక్తి కాస్త ఆశ్చర్యపోతూ ఎక్కడికి వెళ్ళావు సామ్రాట్ అని అడుగుతుంది. చంద్రమౌళి ఇంటికి వెళ్ళాను, నీకు చాలా విషయాలు చెప్పాలి శక్తి. అసలు నీ కన్న తండ్రి ఆ చంద్రమౌళి కాదు, మీ అమ్మగారు పెళ్లి చేసుకుంది ఆ ఈడియట్ చంద్రమౌళిని కాదు అంటాడు. సామ్రాట్ నోటి నుండి ఒక్కసారిగా వచ్చిన ఆ పదాలతో శక్తితో సహా ఎవ్వరికీ అర్థం కాక షాకులో ఉంటారు.
ప్రభావతి గారు తనకేమీ పట్టనట్టుగా పక్కన ఉన్న పింకీ బొమ్మలతో ఆడుతుంటుంది. పొద్దున్నే ఏమైంది సామ్రాట్ నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతుంది శక్తి. నేను చెప్పేది నిజం శక్తి. చంద్రమౌళి నీ కన్న తండ్రి కాదు, అతను మీ అమ్మకు భర్త కాదు అంటూ ఆవేశంతో మళ్ళీ చెప్తాడు. ఈసారి శక్తితో సహా ఎవ్వరూ మారు మాట్లాడకుండా సామ్రాట్ వైపు షాకింగ్లా చూస్తుంటారు. అసలు మీ విషయంలో ఏదో ఉందని అనుమానంతో నేను ఉదయం ఆ చంద్రమౌళిని నిలదీద్దామని వెళ్ళాను శక్తి. అనుకోకుండా ఆ మొగుడు పెళ్ళాలు అప్పుడే మీ టాపిక్ గురించి మాట్లాడుతున్నారు అంటూ సామ్రాట్ అక్కడ జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్టుగా చెప్తుంటే అది వింటున్న శక్తి నిర్ఘాంతపోతూ తన లోకంలో తను ఉన్న తల్లి వైపు చూస్తుంటుంది. సామ్రాట్ మొత్తం చెప్పి, ఇది శక్తి జరిగింది అంటాడు. అది విన్న శక్తికి మైండ్ బ్లాంక్ అవుతుంటుంది. వామ్మో, ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉందా? ఆస్తి కోసం మరొకరి భార్య అయిన ప్రభావతి గారిని అతని భార్యగా చెప్పుకుంటూ వచ్చాడా? ఛీ, వాడసలు మనిషేనా అంటుంది రాజశ్రీ. డబ్బు కోసం ఇంతగా దిగజారిపోయే వాళ్ళు కూడా ఉంటారని ఇప్పుడే అనిపిస్తుంది అన్నయ్య అంటాడు వినోద్. శక్తి కన్న కూతురు కాదు కాబట్టే ఆ చంద్రమౌళి ఏనాడు కూడా శక్తిని దగ్గరకు తీలేదన్నమాట అంటుంది చరిత. వాళ్ళ దుర్మార్గాల గురించి వింటుంటే నాకే రక్తం ఉడికిపోయిందమ్మా అంటాడు సామ్రాట్. పిచ్చిమా లోకంలో ఉన్న తల్లిని చూసి శక్తి కంటతడి పెట్టుకుంటూ, మరి అసలు మా అమ్మ ఎవరిని పెళ్లి చేసుకుంది? నా కన్న తండ్రి ఎవరై ఉంటారు అని అడుగుతుంది సామ్రాట్ని చూస్తూ. ఆ విషయం వాడికి కూడా తెలీదని వాళ్ళ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పాడు శక్తి. ఇక నీ కన్న తండ్రి ఎవరు అనేది అత్తయ్య గారు చెప్తే తప్ప మనం తెలుసుకోలేము అంటాడు సామ్రాట్. శక్తి వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని ఆది ఆది అంటూనే బొమ్మలతో ఆడుకుంటున్న తల్లి పక్కకు వెళ్ళి కూర్చొని, అమ్మా నిన్ను పెళ్లి చేసుకుంది ఎవరు అని అడుగుతుంది. ఆ ప్రశ్న కూడా ఆలకించలేని స్థితిలో ఉన్న ప్రభావతి గారు శక్తి వైపు చూసి మళ్ళీ తన ఆటల్లో తను ఉంటుంది. అమ్మా ప్లీజ్ కొంచెం నా మాట వినిపించుకో అమ్మా. నువ్వు ఎవరిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు? నా కన్న తండ్రి ఎవరమ్మా అని మళ్ళీ అడుగుతుంది.
అయినా ప్రభావతి గారు తన లోకంలోనే తనుంటుంది. అందరూ ప్రభావతి గారి వైపు, శక్తి వైపు జాలిగా చూస్తుంటారు. అమ్మ ప్లీజ్, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నావు? నా కన్న తండ్రి ఎవరమ్మా అంటూ శక్తి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ అడుగుతుంది. సామ్రాట్ బాధపడుతూ తన దగ్గరికి వచ్చి ఏడుస్తున్న శక్తి భుజం చుట్టూ చేవేసి దగ్గరకు తీసుకుని, నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది శక్తి, కానీ అత్తయ్య గారు ఇప్పుడు చెప్పే పరిస్థితిలో లేదు. నువ్వు ఎన్నిసార్లు అడిగినా తన దగ్గర నుంచి సమాధానం రాదు అంటాడు. తల్లి చెప్పలేదని సామ్రాట్ ద్వారా విని శక్తి ఇంకా తలడిల్లుతూ సామ్రాట్ని హగ్ చేసుకుని ఏడుస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ప్రభావతి గారు కలవరిస్తున్న ఆది పేరు ఎవరిది అనేది సామ్రాట్ వాళ్ళు తెలుసుకుంటారా? సత్యవతి జనార్దన్ గారి మరణానికి అసలు కారణం చంద్రమౌళి దంపతులని ఎలా బయటకొస్తుంది? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.